హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఈ చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అక్క, ఎంత బాగా కుట్టినా కూడా బ్లౌజ్ అంతా కుదిరినా సరే చంక దగ్గర లూజ్ వస్తుంది, ముడతలు వస్తున్నాయి అక్క అని చెప్పి అడుగుతా ఉన్నారండి. ఇప్పుడు చూడండి, సింపుల్గా సింపుల్గా టిప్ చెప్తాను, ఈ టిప్ ఫాలో అయిపోండి. ఫ్రెండ్స్, మనకు నడుము కరెక్టే ఉంటుందండి, అలాగే హ్యాండ్ కరెక్టే ఉంటుంది. ఓన్లీ చంక ఇదిగోండి ఈ భాగంలో అనేది ముడతలు వస్తూ ఉంటాయి, అలాగే ఈ భాగంలో ముడతలు వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇలాంటప్పుడు నేను చెబుతుంది ఏంటంటే కాస్త చంక అనేది లూజ్ ఉంటుందండి అని చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది ఎలా సరి చేసుకోవాలి చూడండి. ఇక్కడ నేను నడుము కుట్టు అయితే ఏం కదిలేను, ఓకేనా? ఇక్కడ నుంచి మీరు గమనించినట్లయితే కుట్టు కంటే ఇక్కడ నేను తీసుకుంటున్నా. ఇక్కడ హ్యాండ్ కుట్టు కూడా చూడండి, హ్యాండ్ కుట్టు కూడా నేనేం కదిలీట్లా. చంక ఖచ్చితంగా సంక ముడతలు వచ్చే కాడ ఖచ్చితంగా సంక లూజ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు చూడండి, నేను వేసిన మార్క్ మీద కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవటం వల్ల మనకు సంక దగ్గర ముడతలు, అలాగే బాడీ పార్ట్లో కావచ్చు, హ్యాండ్ పార్ట్లో కావచ్చు, చిన్న చిన్నగా ఇలా ముడతలు లూజు ముడతలు వస్తాయి కదండి, అది అనేది క్లియర్ చేయొచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.